Appoint చేస్తున్నాను. Come and join duty immediately.
Thank you Mister Jones, thank you very much.
విన్నపం. ప్రియమైన శేఖర్, మీకోసం పప్పి కోసం తల్లడిల్లిపోతున్నాను. మీ మాట ఎన్నడూ జవదాటను. ఈ క్షణమే వచ్చి మీ పాదాల మీద వాలడానికి సిద్ధంగా ఉన్నాను. మీరెక్కడున్నారో వెంటనే తెలియచేయమని ప్రార్థిస్తున్నాను. సత్యభామ. చూశావా జానకి, వారం వారం ఇదే ప్రకటన. కట్టుకున్న మొగుడిని వెళ్ళగొట్టి ఇప్పుడు పత్రికల్లో ప్రకటిస్తోంది పతివ్రతాశిరోమణి.
పాపం, ఆయన దేవుడు లాంటి వాడండి. మన పెళ్లికి ఎంతో సహాయం చేశారు. ఎలాగైనా ఆయన సంసారం మళ్ళా కుదుటపడాలనే ప్రార్థిస్తున్నాను.
అమ్మవారు ఎంత గయ్యాళిదో, లేకపోతే ఆయన ఎందుకు వెళ్ళిపోతాడు?
నేను ఆ అమ్మాయిని చూడలేదు, కానీ తల్లిని చూశాను. కూతురు కూడా తల్లి పోలికే అయితే ఆయన వెళ్ళిపోవడంలో ఆశ్చర్యమే లేదు.
పసిపిల్లతో ఎక్కడ ఎన్ని అవస్థలు పడుతున్నాడో.
ఆడుకో పప్పి, ఆడుకో. Good evening boss.
Good evening Mister Manager. What, ఇంట్లో కూడా ఆఫీస్ పని చేస్తున్నారా? Well, I don't approve of it.
Boss, ఏదైనా పనిలో పడితేనే నా బాధలు నేను మర్చిపోగలను. మీకు చెప్పానుగా, పసితనంలోనే పిల్లను ఐశ్వర్యానికి దూరం చేశాను. దానికి ఊహ తెలిసేసరికి నేను కష్టపడి సంపాదించి ఒక మంచి పొజిషన్కి రావాలి.
Is it so? I see. Puppy darling, puppy darling, నీ పెద్ద పప్పి అయ్యేలోగా నీ తండ్రి ఒక యజమాని అవుతాడు. Now let's come play. Come, take this, take this, throw it, throw it, fast, fast. How beautiful it goes there.
Puppy ఏది నా ప్రజెంట్ ఏది?
లల్లి, లల్లి, ఇదిగోనమ్మా కాఫీ తాగు.
ఏంటమ్మా ఇది కాఫీ తాగే టైమా? ఇప్పుడు బత్తాయి రసం తాగాలి. అమ్మమ్మైతే అన్ని కరెక్ట్ గా చేస్తుంది, నీకేం తెలీదు.
నిజమేనమ్మా, నాకేమీ తెలియదు. తెలిస్తే కన్న బిడ్డను కట్టుకున్న భర్తను దూరం చేసుకుని ఇలా ఉంటానా అమ్మా?
నాన్న, నాన్న, దీనికి అర్థం ఏంటి నాన్న?
ఏమిటమ్మా? దేనికి
జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.
అంటే కన్న తల్లి మాతృభూమి స్వర్గానికన్నా మిన్నని అర్థం.
నాన్న, అమ్మని ఎప్పుడు చూపిస్తావు?
పప్పి, అమ్మ మాట ఎత్తద్దని చెప్పలే?
ఎందుకు నాన్న, అమ్మ అంటే నీకు అంత కోపం? కన్న తల్లి స్వర్గానికన్నా మిన్న అని ఇప్పుడే కదా చెప్పావు.
పప్పి, ఇలాంటి అడ్డదడ్డ ప్రశ్నలు వేయకు. నీకు అమ్మ నాన్న అంతా నేనే.
సరే నాన్న.
Good morning puppy darling.
Good morning uncle.
Good morning boss.
ఇక నన్ను బాస్ అని పిలవకూడదు. You are my partner. నా బాగుస్తాడు.
ఏమిటి భాగస్తున్నా?
Sure partner. పప్పీకి ఊహ తెలిసేసరికి నీ పెద్ద పొజిషన్కి రావాలని ఒక్కనాడు చెప్పవు, గుర్తుందా? ఆనాడే నిన్ను నా పార్ట్నర్గా చేసేసాను. లాభంలో బాధిక భాగం నీకు ఇచ్చేసాను. నీ హార్డ్ వర్క్ వల్లని నష్టంలో ఉన్న ఎస్టేట్ ఎప్పుడు లాభంలో నస్తుంది. ఈ విషయం చెప్పడానికి ఎప్పుడు టైం వచ్చింది చెప్పినాను. నేను ఎస్టేట్ అమ్మివేసి ఇంగ్లాండ్ పోతున్నాను.
నాన్న, మనం కూడా ఇండియాకు పోదాం నాన్న.
The child is right. Nothing like motherland. మాతృభూమి మాతృభూమే. పప్పై కోసమైనా నీవు మద్రాసుకు పోవాలి.
నాన్న, నాకు మద్రాసు చూడాలని ఉంది.
మిస్టర్ శేఖర్, మద్రాసు నాకు ఒక బంగ్లో ఉంది. నేను ఇక అక్కడికి వెళ్ళను కాబట్టి నాకు అది అనవసరం. అందువల్ల ఆ బంగ్లో పప్పీకి బహుమతిగా ఇస్తున్నాను.
బహుమత?
నాకు తెలుసు బహుమతి అంటే నీ ఒప్పుకోవు. మిస్టర్ శేఖర్, నా అంతటా నేనే ఆఫర్ చేస్తున్నాను. నా సంతోషానికి భంగం కలిగించకు. After all, she is as good as my own niece.
Thank you uncle, thank you. మీరు కూడా మాతో మద్రాసుకి రావాలి.
I will come child, I will come. So Mister Shekhar, you are leaving for your motherland.
Thank you Mister Jones, thank you Mister Jones. రే రే రే, ఏమిటలా దిక్కులు చూస్తావు? ఇది మనిల్లే.
ఇది మనిల్లా?
అవునరా, ఇది మనిల్లే. రే రే, ఎందుకురా ఏడుస్తావు? ఏడవకుండా చెప్పరా.
ఏడుస్తూ చెప్పవలసిన కథ ఏడుస్తూనే చెప్పాలరా. నీ కథ చెప్పావు చూడు, నవ్వుతూనే చెప్పాలి. మైని సాడ్ సాడ్ స్టోరీ, విషాద గాథ. ఈ ఏడేళ్ళు నేను పడ్డ కష్టాలు రైలు పట్టాలు కూడా పడ్డవురా.
రే రే సుందరం సుందరం, పోనీ చదువు సాగకపోతే ఏదైనా ఉద్యోగం చేసుకోలేకపోయారా?
ఒరే, ఉద్యోగం లేకుండా ఇంట్లో కూర్చొని తినడానికి నేనే కలిగిన పెళ్ళ మొగుండట్రా. I'm sorry, నిన్నుగా శేఖర్, నీకే నువ్వు వీరుడివి. అత్తగారిని అత్తగారి ఆస్తిని ఎడమకాలతో తన్నేసి బయటకు వచ్చిన మగధీరుడివి. ఒరే, నువ్వు మనగాడికి మనగాడివిరా.
సరే లేవాయ్, నీ సంగతి చెప్పు.
ఒక క్షౌరశాల, ఇది హెయిర్ కటింగ్ సెలూన్కి వెళ్ళాను. వెళ్ళి ఉద్యోగం ఉందా సార్ అని అడిగాను. అతను అడిగాడు, నువ్వు బాగా క్షౌరం చెయ్యగలవా? సార్, నాకు నేను చేసుకోగలను కానీ ఇంకొకళ్ళు క్షౌరం చేయను అన్నాను. You get out, unfit అన్నాడు. అది నాకు తెలుసా, you shut up అని చెప్పి చప్పని చెప్పుల షాప్కి వెళ్ళాను.
అక్కడ చెప్పులు కుట్టమన్నారా?
కుట్టమని లేదురా, కుట్టిన చెప్పులు అమ్మమన్నారు.
ఓహో.
ఒకరోజు ఆ షాపుకు ఒక తెల్లటి దొరసాని వచ్చింది. ఆవిడ కాలికి చెప్పుందనుకొని షూహారంతో మెల్లగా గోగుతున్నాను.
చక్కెరగిరి పుట్టిందేమో అని నవ్వింది. సైజ్ ఎంత అని అడిగాను. నా వయసు అడుగుతావా అని టప్పని కొట్టింది నెత్తి మీద బ్యాగు తోటి. ఈలోగా మేనేజర్ గబ్బ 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 పరిగెత్తుకుంటూ వచ్చి అప్పులు అమ్మమంటే శృంగారు చేస్తున్నావా అని తన్నబోయాడు. బాబోయ్ షాప్ నుంచి బయటపడ్డాను. మేనేజర్ నా వెనకబడి పట్టుకో పట్టుకో, జనమంతా పట్టుకొని ఒకటే ఉతకడం.
తన్నడమే?
జేబు దొంగ అనుకున్నారా?
జేబులు కొట్టావా?
ఒరే, కొట్టిన వాడిని ఎవడరా పట్టుకుంటారు? వాడు చల్లగా అక్కడే ఉంటాడు. ఎవడో అమాయకుడు ఎందుకో పరిగెడుతుంటాడు, వాడిని పట్టుకొని చావ కొడతారు, వాడు హాస్పిటల్.
తర్వాత ఏం జరిగిందిరా?
ఏం జరిగింది? ఏదో కార్ స్టార్ట్ అవుతుంది కదా అని గబక్కన దూకాను. తీరా చూస్తే నువ్వు. అప్పుడు నిన్ను చూసి నువ్వా అన్నాను.
పాపం చాలా కష్టపడ్డారా.
ఇంత వాగితే ఇప్పుడు నీకు అర్థమైందా?
ఏమిరా పెళ్లి గిల్లి ఏమైనా?
చాలు, నీ అనుభవం చూసి పెళ్ళే చేసుకోకూడదు అనుకున్నాను, కానీ వాడే నన్ను చేసుకున్నాడు.
వాడా? వాడేమిట్రా?
వాడేరా శనిగాడు, పట్టిన పట్టు వదలకుండా ఏడేళ్లు ఏడిపించాడు.
ఇక పర్వాలేదులే, నీ శనికాలం తీరిపోయింది.
Thank you.
పద.
ఇదేనా నా గది? రే, ఎవర్రా ఈ పొడి?
పొడేమిట్రా?
ఇస్తోకు పొడి అని ప్యాకెట్ భాషలే.
అరే ఫూల్, మా అమ్మాయిరా.
ఎంత పెద్దదైంది! నీ పేరేంటి?
ఎస్ పద్మిని, పప్పి అని పిలుస్తారు.
ఒరే, ఎంత ముద్దుగా మాట్లాడుతోందిరా. దాని బుగ్గలు, దాని ముక్కు, రెండు జడలు. నవ్వుతావేమిట్రా?
ఏంట్రా కాదు, ఏమిటమ్మా అనాలి. నేను ఆడపిల్లని.
ఓహో అలాగా. అబ్బా, ఈ కాలంలో మగపిల్లల్ని ముద్దుగా ఏమిటమ్మా అని, ఆడపిల్లల్ని ఏమిట్రా అని అంటారు. That is modern fashion.
ఎవరు నాన్న ఈయన?
సుందరం మావయ్యమ్మా.
మీ నాన్న friend, friend of your father.
గమ్మత్తుగా మాట్లాడతారే.
అవునమ్మా, అందరినీ నవ్వించి నవ్వించి నేను మాత్రం ఏడుస్తుంటాను. జూలో కోతి బ్రతుకునాది, అందరూ దాన్ని రాళ్ళు తీసుకుని కొడతారు. ఏడుస్తోంది గంతులేస్తుంటే వీళ్ళంతా నవ్వుతారు.
రేయ్, మళ్ళీ ఎందుకు ఏడుస్తావు? నువ్వు నా మేనేజర్గా ఉండరా.
నేనా మేనేజర్నా? నాను అంత పెద్ద ప్రమోషన్ డేంజర్. ఒరే, లంకణాలు చేసిన వాడికి ఒకేసారి విందు భోజనం పెడితే ఠాన్ చేస్తాడు.
పోనీ ఇంట్లో హాయిగా పడుండ్రా. ఇక నుంచి పప్పీకి ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అన్నీ నువ్వే.
ఓ బట్లర్, డ్రైవర్, టైలర్, వంటవాడు అంతా నేనే.
ఏమిటి వంట చేస్తావా?
ఎరా, వంటవాడంటే అంత తేలిక? అరవై నాలుగు కళల్లో వంట ఒక కళరా. పైగా మనం చేసిన వాటిలో మనకు నచ్చినవి ముందే మనం తినచ్చు. హిట్లర్ అంతటి వాడు బట్టలు తినగా మిగిలిందే తినేవాడు. చూడు, ఆడవాళ్ళున్న ఇంట్లో మాత్రం వంట చేయకూడదు.
ఏంటా కబుర్లు, స్కూల్కి టైం అవుతుందే.
ఏమిటి ఆశ్చర్యం, పిల్లల్ని స్కూలు బోండ్రా అంటే అమ్మా నేను స్కూలు పోయి నేను ఆహార తింటాను అని ఏడుస్తారు. పప్పి సంతోషంగా స్కూలు పోతానని చెప్తోంది.
డాన్స్ టీచర్ ఎప్పుడు వస్తుంది నాన్న?
వస్తుందమ్మా, సాయంత్రం వస్తుంది.
డాన్స్ కూడానా?
అవును, పప్పీకి రంగుల్లోనే ఇంగ్లీషు, తెలుగు, డాన్సు అన్నీ నేర్పించాను. చదువులోను స్పోర్ట్స్లోను అన్నీ ఫస్ట్ ప్రైజే.
Very good, very good.
పోదామమ్మా.
ఓ
ఒరే, నువ్వు స్నానం చేసి భోంచేరా.
లేదురా, భోంచి స్నానం చేస్తాను.
ఏమిటి?
రే, తన్ని పడేసినా పడేస్తున్నా ఒకటే కదరా.
సరే నీ ఇష్టం. పోదామమ్మా.
పప్పి, స్కూల్ విడిచిపెట్టగానే వస్తావుగా?
అమ్మా, ఎందుకమ్మా ఎప్పుడు నాన్న ఫోటో చూస్తూ ఏడుస్తూ కూర్చుంటావు? ఏడుస్తే నాన్న వస్తాడా?
బాగా అడిగావు లల్లి. పసిబిడ్డకున్న జ్ఞానం కూడా నీకు లేదు.
అమ్మమ్మ, చల్లని నాన్న తీసుకెళ్తుంటే ఎందుకు ఊరుకున్నావు? నేనుంటేనా నాన్ని నిలవేసి చల్లని లాక్కునే దాన్ని.
నువ్వు ఉన్నావమ్మా, కానీ ఉయ్యాల్లో పడుకుని ఉన్నావు.
నేను చూడలేదే. ఓహో, నిద్రపోతున్నానో ఏమో.
మాటలు ఎంత ముద్దొస్తున్నాయి లల్లి. ఎప్పటికైనా నువ్వే నా పేరు నిలబెట్టాలి. టైం అయింది, నిన్ను స్కూల్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్తాను. రా.
అమ్మా, నేను స్కూల్కి వెళ్ళొస్తాను. ఇక నాయన ఏడుపు మాని లేచి హాయిగా భోంచేయి. టాటా.
అమ్మా, అమ్మా, ఇదిగోనమ్మా పైకం.
నాకేం నగలు కావాలా, కొత్త బట్టలు కావాలా? నాకెందుకు నాన్న పైకం?
అది కాదమ్మా, అల్లుడు పంపించాడు. ఇదిగో ఉత్తరం కూడా రాశాడు.
పూజ్యులు శ్రీ శంభులింగం గారికి నమస్కారములు. మీరు నాకు ధర్మంగా ఇచ్చిన పైకం వడ్డీతో సహా తిరిగి పంపిస్తున్నాను. శేఖర్.
ఎక్కడి నుంచి పంపారో అడ్రస్ కూడా లేదే. పైకం ఎవరు తీసుకొచ్చారు నాన్న?
ఇదివరకు మనం అతనికి ప్లేడ ద్వారాగా డబ్బిచ్చాం. అతను కూడా అదే ప్లేడ ద్వారాగా డబ్బు తిరిగి పంపించాడు. ప్రొద్దున్నే అతని తాలూకు మనిషి ఎవరో వచ్చి డబ్బిచ్చి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడట.
నాన్న, నన్ను గురించి కానీ లల్లి గురించి కానీ ఒక్క ముక్క కూడా రాయలేదు నాన్న. ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఆయనతో కూడా వెళ్ళిన పప్పి ఏమైందో ఏమో.
ఊరుకో అమ్మ, ఊరుకో. ఏం చేస్తాం, ఈ ఏడాది నుంచి దేశం అంతా వెతికించాం, అతని జాడే తెలియలేదు. ఇప్పుడైనా అతను ఎక్కడో చోట క్షేమంగా ఉన్నాడనైనా తెలిసింది. అంతవరకు కొంత నయమేగా. ఇదిగోనమ్మా, ఈ పైకి ఉంచు.
వద్దు నాన్న, అది మీది. ఏనాడు వారు నా మెడలో తాళి కట్టారు, ఆనాడే వారితో పాటు నేను మీకు రుణపడ్డాను. ఆ పైకు అమ్మకే.
రాణి రాణి, ఆ పెన్సిల్ చాలా బాగుందే. ఇటువంటివి నాకు రెండున్నాయి, మా నాన్న తెచ్చారు. ఒక్కొక్కటి రూపాయి. రాణి, నాకు ఒక పెన్సిల్ ఇస్తావా? డబ్బులు రేపు మా నాన్నడికి తెచ్చిస్తాను. అలాగైతే ఇదిగో తీసుకో.
లల్లి, నీ గౌను కొత్త రకంగా ఉందే. ఇది మా అమ్మమ్మ అమెరికా నుంచి స్పెషల్ గా తెప్పించింది. లల్లి, నీ చెప్పులు చాలా బాగున్నాయే. ఇవి మా అమ్మమ్మ లండన్ నుంచి తెప్పించింది. ఈ బ్యాగ్ చాలా బాగుంది, ఎక్కడిదే ఇది? ఇది మా అమ్మమ్మ జపాన్ నుంచి తెప్పించింది. చూసారంటే లల్లి దగ్గర అన్ని దేశాల వస్తువులు ఐక్యరాజ్య సమితిలాగా చేరున్నాయి. చూడు లల్లి, ఆ రంగునమ్మాయి అచ్చం నీలాగే ఉంది. దానికి తాను చాలా తెలివిగలదానని ధీమా. ఆ అమ్మాయికి లల్లికి పోలిక రూపంలోనే గాని గుణంలో కాదు. అమ్మాయికి అసలు గర్వమే లేదు. నేను ఆట చూస్తున్నాను. ఏమే నువ్వు నాలాగెందుకున్నావు? ఈ స్కూల్లో నాలా ఎవరు ఉండకూడదు. నేను నీలాగలేను. నేను పావుడు కట్టుకున్నాను, నువ్వు గౌను వేసుకున్నావు. అది కాదు నేను అనేది. నీ ముఖం నా ముఖం అందుకున్న దీని అది పుట్టించిన దేవుడిని అడుగు. Teacher teacher
Good morning. Good morning.
good morning teacher.
Good morning. నిన్న ఒక కథ చెప్పాను, జ్ఞాపకం ఉందా?
ఆ ఫోటోలో ఉన్నారే రష్యన్ తాత టాల్స్టాయ్, ఆయన.